ఓవర్ కాన్ఫిడెంట్గా పోకుండా ఓవర్ కాన్ఫిడెంట్ పోతుంది. We are dealing with human beings, not machines.
లేదా I just explain.
Human బీయింగ్స్లో problem ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు. ఈరోజు అన్నీ అయినాయి, వాళ్ళ ముఖాలు చూస్తే కళ లేదు. Why there is no food. తింటే కాస్త కోస్తో ఎంత కష్టమన్నా మర్చిపోతాం. మార్నింగ్ మీరు రానప్పుడు, ముందు మీ దగ్గర స్టాక్ లేనప్పుడు ఎందుకని నిర్ణయం చేయాలి మనం?
అంటే అది సార్, మరి ఏదో ఒకటి అందించాలి కదా సార్, ఏదో ఒకటి అందించాలి కదా అనేసి.
సింకర్ అంతేకాదు, మీరు అందిస్తున్నారు మా, అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది ఆ లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
మీకు అది వచ్చింది ఎనీ టైం
నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. 150 వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలే చాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇది
మా
తీసుకున్నాను సార్, 12,000 దాకా పంపించాను.
హార్టికల్చర్ వాళ్ళవి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
అది కూడా నేనే తీసుకుని పోయినాను సార్.
ఎంతవరకు పోతాయి రాత్రికి?
ఇప్పుడు 15, ఇప్పుడే 9,092 వెళ్ళిపోయింది సార్.
పంపించేశారు,
ఇంకా 15,000 చేసేస్తాను సార్.
15,000 చేస్తావు.
15,000 చేసేస్తాను
80,000కు 15,000 చేస్తాను, ఎంత? 20%. మరి
సార్. రోజుకి
అర్థం చేసుకో. కలిసాం ఇక్కడ ఇంత కష్టపడి లాస్ట్ చెడ్డ పేరు తెచ్చుకోవడం నేను
ఇంత కష్టపడి మంచి పేరు తీసుకొని అనవసరంగా చెడ్డ పేరు తీసుకోకూడదు
No, I agree with you, I agree with you
సిద్ధంగా లేను. ఆడ ఉండేవాడు అంటున్నాడు, రోడ్డు మీద నిలబడుకున్నాడు, సార్ మా గతి ఏంటి సార్ అంటున్నాడు.
మీ కష్టాన్ని
ఏంటి సార్ ఇది?
sir. అది I'm not complaining, కానీ వాళ్ళు మాకు పంపించే వరకు it took a long time. Vans were ready, vans were ready, they not come.
ఏం చేస్తే బాగుండదు sir.
వాళ్ళు ఏమంటారు,
నేను నారాయణ గారు ఏమన్నారంటే, మీకు సంబంధమే లేదు, మనజరు ఇంకెవరో ఇద్దరిని పెట్టుకుని నేను చేసుకుంటా నా పనేనని చెప్పారు సార్.
లేదు సార్, నా రాత్రి వచ్చి సార్, మీరు లేనప్పుడు నాకు ఇచ్చేసారు సార్.
రాత్రి మళ్ళీ మార్చారు సార్.
రాత్రి
ఏదైనా కానీ మనం అందరం
కలిసి
Will
తప్పు చేశారు అది నేను వాళ్ళు కాదు, మీరు రెస్పాన్సిబుల్.
రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను సార్.
నాకు మేము మంత్రులు పాలసీ ఇస్తాం తప్ప మీరు చేసుకోవాలి అవన్నీ synchronization.
లేదు, will follow up sir, will follow up sir,
okay, కానీ ఏం చేయగలుగుతారు చేయండి.
నేను చేస్తాను sir.
will finish it off and will finish.
Okay, thank you.
Right sir, bye sir.
Yes sir, thank you sir.
No, I mean that.